కార్తీక దీపం టూ సెప్టెంబర్ మూడవ తేదీ ఎపిసోడ్లో సుమిత్ర లాంటి తల్లి దీపకు వద్దని కాంచన అంటుంది. సుమిత్ర లాంటి తల్లి దీపకు వద్దని కాంచన అంటుంది. తప్పు చేసినందుకు సుమిత్ర సమాధానం చెప్పాలని శివనారాయణ అడుగుతాడు. జ్యోత్స్న చిచ్చు పెడుతూ గొడవ పెద్దది చేయాలని చూస్తుంది. సుమిత్ర క్షమాపణ చెప్పాల్సిందేనని దశరథ అంటాడు. కార్తీక దీపం టూ సెప్టెంబర్ మూడవ తేదీ ఎపిసోడ్లో తాళి కనిపించక మండపంలో అంత పెద్ద గొడవ జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నావురా అని కాంచన అడిగితే ఇంటి పరువు కోసమని చెబుతాడు కార్తీక్. పరువు నీకేనా, వాళ్లకు లేదా? వాళ్ళు ఆలోచించరా? పెళ్లి నా పుట్టింట్లో జరిపించేది మా నాన్న, వదినకు మామగారు. పెళ్లి ఆగిపోతే ఎవరికి చెడ్డ పేరు? ఎదుటివాళ్లు చిన్న తప్పు చేస్తే వెలివేస్తారు. మా వదిన బుద్ధి ఇంత గడ్డి తింటుందని అనుకోలేదు అంటుంది కాంచన. అత్తయ్య ఇప్పుడెందుకు మా అమ్మని తిడుతున్నారు? అమ్మకు నేనంటే ఇష్టం లేదు, కాని పెళ్లి జరిగింది కదా అనంటుంది దీప. కన్యాదానం చేశారని మా అన్నయ్య వదిన నీకు సొంత అమ్మా నాన్న అయిపోయారనుకుంటున్నావా? ఆ పిలుపు బంధం ఆ ఇంటి గడప దాటే వరకే. వాళ్లకు నీకు ఏ బంధం ఉండాల్సిన అవసరం లేదు. మా వదిన లాంటి తల్లి నీకు వద్దు దీప. దీప అనాథగా ఉండడమే మంచిది అని కాంచన బాధపడుతుంది. ఇటు సుమిత్ర సమాధానం చెప్పి తీరాలని శివనారాయణ అడుగుతాడు. నీ కారణంగా నా కూతురి ముందు, కుటుంబం ముందు తల దించుకోవాల్సొచ్చింది. ఈ అవమానానికి కారణం నువ్వైతే మొదటి కారణం పారిజాతం. కార్తీకు తెలిసినా ఇంటి పరువు గురించి ఆలోచించి సైలెంటుగా ఉన్నాడు అని శివనారాయణ అంటాడు. కార్తీక్ అందరికీ చెప్పుంటే పెళ్లి ఆగిపోయేదని పారిజాతం అంటుంది. జ్యోత్స్న పారు కలిసి గొడవ పెద్దది చేయాలని చూస్తారు. తప్పు చేసింది సుమిత్ర. నీ కూతురు గురించి ఆలోచించి పెళ్లి కొప్పుకున్నావు కదా. నువ్వు తాళి తీయడం వల్ల పెళ్లి జరిపించేందుకు వేరే దారి లేక నా భార్య గుర్తుగా నీ కూతురు మెడలో పడాల్సిన తాళి వేరే వారి మెడలో పడిందని శివనారాయణ అంటాడు. ఈ గొడవలకు కారణం జ్యోత్స్న అని దశరథ ఫైర్ అవుతాడు. నా సమాధానం ఒక్కటే, దీప నా కుటుంబానికి అన్యాయం చేసింది. అలాంటి మనిషి పెళ్లి ఈ ఇంట్లో జరగొద్దనుకున్నాను అని సుమిత్ర అంటుంది. అయితే మా చెల్లి చెప్పింది కరెక్టే, మనసులో విషాన్ని పెట్టుకుని పైకి నవ్వు నటించావు అని దశరథ అంటాడు. నా కూతురు భార్య పాపాలు చేశారు అంటూ ఎమోషనల్ అవుతాడు దశరథ. కార్తీకును హత్తుకుని నీ మీద నాకున్న గౌరవం రెట్టింపైంది బావా అనంటుంది దీప. తాళి కనిపించట్లేదని అందరూ కంగారు పడుతూ ఉంటే అత్త మాత్రం ధైర్యంగా ఉందని అత్తతో మాట్లాడిన విషయాన్ని దీపకు చెప్తాడు కార్తీక్. ఇప్పుడు నేనే తీశానని అందరిలో ధైర్యంగా ఒప్పుకుంది. అత్తయ్య ఈ పని చేయలేదు దీప, కాని తీయడానికి కారణం అత్త కోపం కాదు. అత్త దగ్గరగా పెరిగాను, ఆమె మనస్తత్వం నాకు బాగా తెలుసు. జ్యోత్స్న ఎలాంటిదో తెలిస్తే క్షమించదు. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఫ్యామిలీని కాపాడుకోలేకపోయాను, ఓడిపోయాను దీప అని నిట్టూర్చుతాడు కార్తీక్. అంతా తన కంట్రోల్లోనే ఉన్నప్పుడు, తాను అనుకున్నది మాత్రమే జరుగుతున్నప్పుడు మనిషి సంతోషంగా ఉంటాడు. నేనొకటి అనుకున్నాను కాని జరగలేదు, అది నీ పెళ్లి. నేనొకటి అనుకోలేదు కాని జరిగింది, అది దీప పెళ్లి. చేసింది దీప పెళ్ళైనా ఈ ఇంటి ఆడపడుచు ముఖంలో నవ్వు చూడాలనుకున్నాను, కాని నేను కోరుకున్నది జరగలేదు. కాంచన మనల్ని క్షమించదు అని శివనారాయణ అంటాడు.
అప్పుడే కార్తీక్ దీప వస్తారు. దీపను చూసి సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. కార్తీక్తో కలిసి శివన్నారాయణ కార్లో బయటికెళ్తాడు. దీప కార్తీక్ ముఖాలు చూశావా, ఏం తెలియనట్లు నార్మల్గా ఉన్నారు అని పారుతో జ్యోత్స్న అంటుంది. మనుషుల నుంచి తప్పించుకుని ఎంత దూరం పోతావు? తప్పు బయటపడ్డ తర్వాత గిల్టీనెస్ మొదలవుతుంది. మనిషి ఎదురు పడితే మొహం చెల్లదు. అందుకే కదా లోపలికొచ్చేశావు అని సుమిత్రతో దశరథ అంటాడు. నేను తప్పు చేయలేదు, ఎవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం లేదు అనంటుంది సుమిత్ర. మధ్యలో జ్యోత్స్న వచ్చి మమ్మీని తిట్టొద్దు అని దశరథతో అంటుంది. మనింట్లో పెళ్లి ఆగిపోతే పరువు పోయేది మా నాన్నది, అందుకు కారణం ఇంటి కోడలే అయితే బాధపడొద్దా అని దశరథ అంటాడు. జరిగింది మర్చిపోయి దీపా బావ వాళ్ల పని వాళ్ళు చేసుకుంటున్నారు, మనమెందుకు గొడవ పడాలి అనంటుంది జో. కాంచన నా రక్తం పంచుకు పుట్టిన చెల్లి, నా చెల్లి గుండె ఎంత కదిలిపోతే అలాంటి మాటలొస్తాయి. తప్పు చేసింది మీ అమ్మ అయితే బాధపడడం ఎందుకు? చాలా రోజుల తరువాత నా చెల్లి కళ్లల్లో ఆనందం చూశాను. అంతలోనే ఆ నవ్వు చేర్పేశారు. దీపకు మేనల్లుడికి కూడా నా ముఖం చూపించుకోలేను అనంటాడు దశరథ. దీప కోసం సొంత మేనకోడల్నే గుమ్మం తొక్కొద్దని అత్త చెప్పింది. అత్త బావకి సపోర్టు చేసినట్లు నువ్వు అమ్మకు సపోర్టు చేయాలి కదా, నీ చెల్లి మీద ఉన్న ప్రేమ భార్య మీద లేదా నాన్నా అని జ్యోత్స్న అనడంతో దశరథ కోపంతో చెయ్యెత్తుతాడు. చెల్లి ఆనందం గురించే కాని భార్య గురించి పట్టించుకోరా అని సుమిత్ర అంటుంది. చేసిన తప్పుకు మా చెల్లితో పాటు కార్తీక్ దీపకు క్షమాపణ చెప్పాలి అని దశరథ అనడంతో నేటి కార్తీక దీపం టూ సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది.